సార్ అవి ఏం ఏం
అంటే ఇప్పుడు దీన్ని విశ్లేషించే ముందు ఒకటి చెప్పాలి.
చెప్తారు సార్?
ఆంధ్రప్రదేశ్లో ఎలా తయారైందంటే, నువ్వు ఏది మాట్లాడినా ఇంకోనికి నిన్న నీ నీ అబాండాలు వేస్తున్నారు. ఈ మధ్య కొమ్మినేని ఇష్యూ పైన నేను ఫస్ట్ ఆ ఇన్సిడెంట్ జరుగుతూనే ఇది సభ్య సమాజానికి సిగ్గుచేటు అని అన్నాను. ఇది ఇక్కడే అన్నాను, మన యూట్యూబ్ ఛానల్లో చూడండి, క్లియర్గా సభ్య సమాజానికి సిగ్గుచేటు అని తమ్మునేలతో ఉంటుంది.
Yes sir.
సో ఇంత క్లియర్గా నేను చెప్పినాక వైసీపీకి సంబంధించిన ఒక అభిమాని నాకు మెసేజ్ పెడతారు, మీరు కూడా అమ్ముడుపోయారా అని. సో కృష్ణారెడ్డి అని ఒక అభిమాని, మీరు కూడా అమ్ముడుపోయారా అని నాకు మెసేజ్, మీరు కూడా మీరు కూడా అమ్ముడుపోయారు, అమ్ముడుపోయారా కాదు, మీరు టీడీపీ మీడియాను ఫాలో అవుతున్నారు అని. విచిత్రం ఏంటంటే తర్వాత కొమ్మినేని విడుదలయ్యాడు, సుప్రీంకోర్టు విడుదల చేసింది, నేను కాదు విడుదల అంటే విడుదల కాలే, విడుదలకు ఆదేశించింది.
Yes sir.
ఆదేశిస్తే మళ్ళీ తెలుగుదేశం నా మీద మీమ్స్, కొమ్మినేని విడుదలతో వెలిగిపోతున్న ప్రొఫెసర్ మీమ్.
అది చూసాను సార్, అది మీ స్క్రీన్ మీద కూడా చూపిస్తున్నాం మేము.
సో నాకు ఏం చెప్పండి, కానీ ఇప్పుడు నేను ఎట్లా వెలిగిపోడు? ఇప్పుడు ఆ తమ్నేల్కు ఆ ఫోటో పెడతారు, ఎవరు పెడతారు? నేను నేను తమ్నేల్స్ నేను తయారు చేసుకుంటానా? సో అయినా నేను ఎందుకు వెలిగిపోతా? సుప్రీంకోర్టు ఏం చెప్తా అది చెప్తా నాకు.
ఎస్.
అంటే ఇప్పుడు నేను అమ్ముడు పోయానా చంద్రబాబు నాయుడుకు సభ్య సమాజాన్ని సిగ్గు చేటు అని అన్నందుకు? లేదు నేను వెలిగిపోయి జగన్కి అమ్ముడు పోయానా? అంటే వీళ్ళు ఎవరు అసలు యాక్చువల్గా ఇలా మాట్లాడుతున్న వాళ్ళు అమ్ముడు పోతున్నారు, పాయింట్ అది. వాళ్ళు ఏదో ఒక పార్టీకి ఊడిగం చేసుకుంటూ మా పార్టీలోనే మాట్లాడాలి మీరు కూడా అని అంటే అది సాధ్యం కాదు. నేను వాస్తవాలు మాట్లాడతాను. ఇప్పుడు హోంమంత్రి గారి బయట మనం చూసాము. హోంమంత్రి గారి బయటలో ఏమంటున్నారు ఆమె? నిర్దోషి అని సుప్రీంకోర్టు చెప్పలేదు, నిర్దోషి అని చెప్పలేదు, అనుమానమే లేదు. సుప్రీంకోర్టు కేసు దో మెరిట్స్లోకి బెయిల్ పిటిషన్ విచారణ సమయంలో ఎప్పుడూ మెరిట్స్ ఆఫ్ the కేసులోకి వెళ్ళరు. ఇది అందరికీ తెలుసు, లా చట్టము న్యాయం తెలిసిన వాళ్ళకి ఎవరికైనా తెలుసు. బెయిల్ విడుదల అంటే ఇనీషియల్ స్టేజ్లో మెరిట్స్ ఆఫ్ the కేసులోకి వెళ్ళరు. మెరిట్స్ ఆఫ్ the కేసులోకి వెళ్ళకుండా బెయిల్ ఇచ్చేటప్పుడు ఓన్లీ ప్రైమా ఫేసి బెయిల్ అర్హుడా కాదా అని చూస్తారు తప్ప దోషి నిర్దోషి అని తేల్చరు. అందువల్ల home minister is correct. Y C P వాళ్ళు ఎవరైనా కొమ్మినేని సుప్రీంకోర్టు నిర్దోషి అని చెప్పింది అంటే అది తప్పే. దోషి నిర్దోషి అనేది కాదు సుప్రీంకోర్టు చెప్పింది. అయితే సుప్రీంకోర్టు ఒక మాట మాత్రం అన్నది, అంటే ఒక గెస్ట్ చేసిన వ్యాఖ్యలకు యాంకర్ను ఎలా తప్పుపడతారని క్లియర్గా మాట్లాడేది. అక్కడ మాత్రం క్లియర్, దాన్ని నిర్దోషి అని ఇంటర్ప్రిట్ చేసుకుంటారా చేసుకోరా తర్వాత సంగతి. ఇంకా ఆశ్చర్యం ఏంటంటే హోమ్ మినిస్టర్ మాట్లాడుతున్న దాంట్లో డిబేట్ చేయొద్దు అన్నారని. మీరు కావాలంటే సుప్రీంకోర్టు ఆర్డర్ నాకు గుర్తున్నంత వరకు ఫోర్